హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది hemalatha agricultural &vloges. ఇంకోటి ఏంటంటే మీరు అందరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు మా బుజ్జి పెళ్ళి అప్పటి నుంచి మీ అక్క వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ ఏవా హోమ్ టూర్ ఏవా అని. అసలు ఎప్పుడు కుదరలేదు, ఈ రోజు అయితే కుదిరింది. ఇగో మా అక్క వాళ్ళ ఇంటికాడ బయట ఇవన్నీ చెట్లు, ఇవన్నీ చెట్లు పెట్టింది. మా అక్కని అడుగుతా తర్వాతకి ఇవి ఎప్పుడెప్పుడు పెట్టిందో. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో మెయిన్ ఇగో అది అక్కడి నుంచి అది సిసి రోడ్, అక్కడి నుంచి లోపలికి ఇట్లా రావాలి. ఇది మెయిన్ డోర్, ఇది వచ్చేసి మెయిన్ డోర్. నిన్న మొన్న అందరం ఉన్నాం ఫ్రెండ్స్. ఇల్లు అయితే ఆగమాగం ఉంది, ఏమి అనుకోవద్దు. అక్క మీ ఇల్లు హోమ్ టూర్ చేస్తున్నా, మీ ఇల్లు హోమ్ టూర్ ఏమని మా ఫ్రెండ్స్ అడుగుతురు, అందుకనే చూపిద్దామని. ఇది వచ్చేసి కిచెన్ ఫ్రెండ్స్, కిచెన్. నీకు వచ్చిందా ఇల్లు కట్టాలని? బాగా వచ్చిందా అక్క ఐడియా?
నాకే వచ్చింది. ముగ్గురు ఆడపిల్లల పెళ్లిళ్ళు చేయాలి. గుడిసెలు అప్పుడు ఒకప్పుడు గుడిసె ఉండే, ఆ గుడిసెలు ఎట్లా పెళ్లి చేయాలి, ఈ కాలం ఉంటది, ఎవరన్నా వచ్చి నీళ్ళు పోయి నీళ్ళు అని నేను అప్పుడు లోన్ ఇచ్చిర్రు. లోన్ కొన్ని మేము కొన్ని కష్టం చేసుకొని సంపాదించుకొని ఇటు కొన్ని అప్పు తెచ్చి ఇల్లు కట్టిన. నా బిడ్డల పెళ్లి వరకు ఇల్లు కట్టాలనుకున్నా, ఇల్లు కట్టిన.
ఇల్లు కట్టినాక జ్యోతమ్మ పెళ్ళి అయిందా?
ఇల్లు కట్టిన అప్పటికి 2 సంవత్సరాలు అయింది. వద్దన్నారు, 2 ఏళ్ళ ఇంట్లో పోవద్దంటే ఆ గుడిసెలో చిన్న పెద్ద ఆమె పెళ్లి చేసిన.
ఆహా,
తర్వాత రెండో గామది ఇంట్లోనే చేసిన.
ఇంట్లోనే చేసేసింది అనమాట. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ కిచెన్.
చిన్న ఆమెది రెండో గామది ఇంట్లో.
అక్కడ ఒక గిన్నెల చిన్న గిన్నెల స్టాండ్, ఇల్లు పెద్దది కానీ గిన్నెల స్టాండ్ చూడు చిన్నది పెట్టింది. మంచిగా గ్యాస్ బండ ఇది వచ్చేసి, ఇది గ్యాస్ బండ. ఇగో ఇక్కడ చెల్పులు, ఇక్కడ వచ్చేసి ఇగో సజ్జ, ఇది సజ్జ.
కాకపోతే మాకు కొంచెం పొలం ఉంది కాబట్టి బస్తాలు అంతా సందడి సందడి ఉంటది ఇల్లు.
సందడి సందడి ఉంటది, వ్యవసాయం చేస్తారు కదా అందుకని.
ఇల్లు సందడి సందడి
ఇది వచ్చేసి ఫ్రిడ్జ్. ఏమేం పెట్టినా ఫ్రిడ్జ్ లా? ఓ ఖాళీ, ఎవరు లేరు కదా, ఇద్దరేనా మా అక్క మా బావ ఇద్దరేనా.
ఏముంటది ఖాళీగానే వాటర్ బాటిల్ తప్ప ఏం లేదు.
నిన్న మొన్న అందరూ పిల్లలు ఉండే.
ఇక పప్పులు అవి చింతపండు.
ఇక వాటర్ బాటిళ్ళు, చింతపండు అన్ని నింపేసింది. ఫ్రిడ్జ్ అయితే డబుల్ ఫ్రిడ్జ్ మంచిగా. ఇది వచ్చేసి హాల్, అది కిచెన్, ఇది హాల్. హాల్ అయితే మస్తు పెద్దగా ఉంటది. నిన్న మొన్న అందరు ఉన్నాం అనేసి మా అక్క పక్క బట్టలు అన్ని అగో అవన్నీ తీసింది. ఇంకా మా పెద్ద బుజ్జి పెళ్ళప్పుడు కదా అక్క ఈ ఫోటో ఎంత మంచిగా ఉంది చూడు.
పెళ్ళప్పటిదే.
మా జ్యోతమ్మ అసలు అప్పుడు ఎంత చిన్న ఉన్నప్పుడే పెళ్ళి అయింది ఆమెది. మా అల్లుడు మా బిడ్డ ముద్దు చిన్న ఉర్రు చూడు అప్పుడు ఇద్దరు కలిసి ఎంత మంచిగా ఉంది. ఇంకో నడిపామది పెళ్ళప్పటిది. ఇదైతే నేను ఈమె కాళ్ళు నేనే కడిగిన నడిపామయ్యి అప్పుడు పెళ్ళప్పుడు. ఇంకో మా మేనత్త మా మేనమామ, అంటే బావ వాళ్ళ అమ్మ నాయన, మేనత్త మా మేనమామ అన్నట్టు. మా మచ్చగాడు చూడు అంత పెద్దగా ఉండే, ఎట్లుండు మావాడు అని అన్ని బర్త్డేకి అందరు గిఫ్ట్.
రౌడీ.
ఇది ఎప్పుడు దిగిరా అక్క ఈ ఫోటో?
కొమరెల్లి పోయినప్పుడు దిగిన ఆడ కొమరెల్లిలో ఫోటో కట్టించిన.
ఆహా, కొమరెల్లి పోయినప్పుడా? ఇది వచ్చేసి కొమరెల్లి పోయినప్పుడు అంట. ఇది మచ్చిగాని గిఫ్టేనా?
అది గిఫ్టే.
ఇగో మాదైతే అందరి ఇళ్ళల్లో ఫోటో ఉంటది ఫ్రెండ్స్. మాది మా సార్ చూడండి, మా సార్ పాయింట్ ఎందుకు వేసుకోకుండా చాలా లుంగి కట్టుకుండు మా బావది.
ఆడ బెండ తోట ఉండే, బెండ తోటలో పోయిండు.
ఇది ఇంటి ముంగల ఫ్రెండ్స్, ఇది బెండతోట ఉండే.
పెడతారు అట్లా లుంగా.
మా అక్క ఇక్కడ చెట్లు పెట్టింది, అక్కడనే బెండతోట వేసిండే అప్పుడు దాంట్లో దిగినాం. మేమైతే రాఖీ పండగకి వచ్చినాం. ఇది మచ్చగాడే కదా, ఎంత బాగుండు
చిన్నగా ఉన్నాడు.
మచ్చిగాడా?
చూడండి.
మంచిగా.
అప్పుడు
మచ్చిగాడు.
అప్పుడు
అందరూ తీసినాం కానీ ఆ గుడిసెలు ఉండేసరికి ఫోటోలన్నీ ఖరాబ్ అయినాయి. ఇది ఒక్కటి మంచిగా ఉందని ఫ్రేమ్ తీసేసిన.
ఎంత ముద్దు క్యూట్ ఎట్లుండు చూడు, సేమ్ నా చిన్న కొడుకున్నట్టే ఉండు అప్పుడు మా మచ్చిగాడైతే. ఇట్లా లావు ఉండేది. నేను చిన్నగా ఉండే ఎత్తుకోవడానికి అన్ని అసలు రాకపోయేది. ఈయన్ని ఎత్తుకోవాలంటే ముసలోళ్ళు భయపడేది, అంత లడ్డుగా ఉండేది అనమాట. ఇప్పుడు ఎట్లుండు తెలుసా ఫ్రెండ్స్, ఇగో ఇట్లా ఉంటాడు వీడు, ఇట్లా హీరో. ఈయనకు అన్ని బర్త్డేకి అయితే ఎన్ని గిఫ్ట్స్ వస్తాయి.
బాగా.
ఇది బర్త్డే గిఫ్ట్ మస్తు మందికి. వీడు అక్కకు తమ్ముడు, అందరికి తమ్ముళ్ళు అన్నలు, ఒక ఇంట్లో కొడుకు లేని ఇంట్లో కొడుకు వాడు. ఇదిగో ఇది ఈయన బర్త్డే గిఫ్టే మళ్ళీ ఇది కూడా ఒక బర్త్డే గిఫ్ట్.
ఇది ఒక బర్త్డే గిఫ్ట్, అది కూడా ఒక బర్త్డే.
ఇది వచ్చేసి మా చిన్న బుజ్జి పెళ్ళప్పుడుది, మమత వాళ్ళది. ఇది ఎవరక్క?
అప్పుడు మొన్న జాతర పోయిండ్రు మచ్చి గిట్లా వాళ్ళ ఫ్రెండ్స్.
ఓ ఇగో మా మచ్చిగాడు వాళ్ళ ఫ్రెండ్స్. ఇంకో మా చిన్న తమ్ముడు ఉండి ఇంట్లో, మా చిన్నోడు, ఇంకా వీళ్ళంతా ఫ్రెండ్స్ అంట. ఇదైతే మా నడిపి బుజ్జి పెళ్ళప్పటిది, మొన్నటిది. 6 నెలలు అవుతుందా ఇప్పుడు?
చిన్న
6 నెలలు అవుతుంది. ఆ పెళ్ళప్పటి నుంచి అడుగుతున్నారు నన్ను, హోమ్ టూర్ చెయ్యి మీ అక్క వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ చెయ్యి అని. ఇప్పటికైతే కుదిరింది, హోమ్ టూర్ చేసిన అనమాట. మళ్ళీ అవన్నీ ఉతికి జాడించుకోవాలి, నేను పెళ్ళి కదా అందుకని. ఇది వచ్చేసి ఇగో టీవీ, ఇక్కడ చిన్న టీవీ అప్పటిది. మా బావ ఇప్పటిదాకా పనికి వేసేసిండు పాపం, ఇప్పుడే అన్నం తిన్నాడు కూర్చుండు. ఓకేనా? ఇంగో ఇది వచ్చేసి పూజ రూము, దేవుని రూము.
దొంగలు కూడా పడతారు. మా ఇంట్లో సామాన్లు ఎక్కువ ఉండాలి.
మా ఆడపిల్ల పెళ్ళిళ్ళు చేసినా కానీ ఇగో చూడు అంత సామాను, సజ్జ సజ్జ మొత్తం నింపేసింది చూడు సామాను అయితే. అమ్మ ఈ గిన్నె నీకు కూడా ఉంది అక్క, కడాల గిన్నె అదైతే మస్తు బరువు ఉంటది. ఇంకో సజ్జ సామాను అంతా ఎట్లా ఉంది చూడండి.
మొన్న 7,000 ఆ గిన్నెకు.
ఇల్లు అయితే చాలా బాగుంటది, సామాన్ సూపర్ ఉంటది.
బీరువా, ఈ గిన్నె, అది బీరువా, అది దేవుని.
ఇంకో బీరువా, ఇంకో గిన్నెలంట. మా అక్క చెప్తుంది ఇది గిన్నె, అది బీరువా అన్ని.
మరి కొన్ని తీసుకోవాలి.
అది దేవుని రూమ్.
అదే కొంచెం ఇటు జరుపు.
ఇంకో పూజ రూము. ఇది డోర్ లేదన్నమాట, ఇది అడ్డం పెట్టుకుంది. ఎల్లమ్మలు మాకైతే మా ఇంటి కులదేవత ఇలవేల్పు అన్ని ఎల్లమ్మ తల్లి మాకందరికీ ఉంటది అన్నమాట. ఎల్లమ్మ ఎప్పటి నుంచో ఉంది ఎల్లమ్మ ఆమెనే. ఇగో ఔరేన్లు మొన్న మా నడిపి బుజ్జి చిన్న బుజ్జి పెళ్లి చేసింది కదా, ఔరేన్లు ఇట్లనే ఉంచిన. ఏం పోసినావు అక్క?
ఒక దాంట్లో బియ్యం, ఒక దాంట్లో వడ్లు.
ఇంకో మీ సైడ్ పోసారా ఫ్రెండ్స్? ఇగో ఇంట్లో వడ్లు పోసింది. దీంట్లో ఏం పోసినా?
బియ్యం పోసిన.
ఇగో దీంట్లో బియ్యం పోసి పెట్టింది. మీ సైడ్ ఏం పోసి పెడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకోటి అక్క, మరి ఇవి ఎప్పుడు తీస్తావు ఈ బియ్యం వడ్లు?
మళ్ళా వడ్లు పంట పడినాక బియ్యం పట్టించి కొత్త బియ్యం పోసి పాత బియ్యం తీస్తా.
మళ్ళీ వడ్లు
వడ్లు ఇక తీసేస్తా, వడ్లు కూడా తీసేస్తా.
వడ్లు తీసేస్తా.
ఇక పొయ్యను వడ్లు.
కొత్త బియ్యం పట్టించిన దాకా బియ్యం అందులోనే ఉంటాయంట. మళ్ళీ బియ్యం సంవత్సరం దాకా ఉండాలంట.
సంవత్సరం అలా.
ఇట్లనే పెడతారు మా సైడ్ అయితే ఫ్రెండ్స్. మీ సైడ్ ఇలా చేస్తారా ఎలా చేస్తారా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ ఇల్లు. ఇక్కడ వచ్చేసి సెల్ఫులు, ఫుల్ సామాను. సామాన్ అయితే ఇంకా అన్ని ఆడపిల్లలు ఉన్న ఇల్లు ఎట్లుంటది, ఇంకా ఫుల్ సామాను కొని.
ఇల్లు అయితే చాలా నీట్గా పెట్టుకుంటది, కానీ కొంచెం అంగం అంగం ఎందుకుందంటే నిన్న మొన్న అందరం ఇక పెళ్లి కదా, 2-3 రోజుల నుంచి అందరం ఈడనే ఉన్నాం. అందుకనే కొంచెం ఎక్కడ ఎక్కడ ఉంది. మేము ఎక్కడోళ్ళం అక్కడ వెళ్ళిపోయినామంటే మళ్ళీ మొత్తం ఇల్లు మొత్తం ఇంకా ఎట్లా అంటే మొత్తం సర్పేసి కడుక్కుంటది, పక్క బట్టలు అన్ని విండేసుకొని ఇంకా సర్దేసి అన్ని సర్దుకొని పెట్టుకుంటుంది అనమాట. ఇక్కడ నుంచి వచ్చేసి అది మెయిన్ డోర్, ఇది వచ్చేసి ఇంకో డోర్ ఇక్కడ, ఇది వచ్చేసి ఇంకో డోర్ ఇక్కడ సైడ్కి ఉంటది. ఇటు వచ్చేసి బాత్రూము, లెట్రూము. ఇక్కడ నుంచి మెట్లు పైకి, ఇది పైకి వెళ్తాం ఈడంగా. ఇది మామిడి చెట్టు. ఎప్పుడు పెట్టినవా ఈ మామిడి చెట్టు?
ఒక 5 సంవత్సరాలు అవుతుంది చెట్టు.
అవునా? మామిడికాయ పచ్చడి పెట్టేటియేనా?
పచ్చడి కాయలు.
ఇది వచ్చేసి అయితే ఇగో ఈయన ఇంటి పొంటే పెట్టింది. 3 సంవత్సరాల నుంచి దీని కాయలే పచ్చడి పెడుతుంది మా అక్క వచ్చేసి. ఇగో ఇదైతే మెట్లు పైకి అయితే వస్తున్నాం ఇంటి పైకి. దాక్క అమ్మ చెట్టు ఇగో మామిడికాయలు చూడు ఎట్లా తాకుతున్నాయో వస్తుంటే. ఏందక్క?
కావలి ఉండాలి, కావలి ఉంటేనే కాయలు.
కావాలి. ఒలలు చూడు ఎట్లా కట్టిందో, మొత్తం చుట్టూ ఒలలు కట్టింది, చీరలు కట్టింది. మొత్తం మీద మామిడికాయ, ఒక్క మామిడికాయ ఒక్క కోతి పోకుండా చేసేసింది మొత్తం మీద. ఇంటికాడ ఎవరి దగ్గర నూనె ఆ చెట్టు కిందగానో మా అక్క చూడు ఎట్లా కాపాడిందో మొత్తం. అంతే, కోతిని రానియది. పైన వచ్చేసి ఇది ఇంత పెద్ద ప్లేస్ మస్తు. మా ఇక ఎండాకాలం ఇగో నిన్న నేనే అనుకున్నాం అందరం నైట్ మంచిగా పైన అగో వాటరు, నల్ల నీళ్ళు ఇంట్లో ఏడిపితే ఆడ వస్తట్టు నల్ల ట్యాంక్ ఇది. ఇది వచ్చేసి ట్యాంక్. ఇగో అగో మా నడిపి వదినాడ స్నానం చేపిస్తుంది మా ఓనికి. అగో మా అన్నోళ్ళు నడిపన్న ఇల్లు ఇది, అది మా పెద్దన్న ఇల్లు అది. ఇది ఇంగో ఇది మా చిన్న తమ్మిని ఇల్లు, ఇంకా కంప్లీట్ కాలేదు. దీన్ని అయితే కడుతుండు. ఇంతవరకు సజ్జల వరకు లేపిండు, ఇంకా ఆయనకి కొంచెం పైసల ప్రాబ్లం ఉండే. మా అక్క వాళ్ళ ఇల్లు వెనుకనే మా తమ్మింది. మా అమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసి ఇగో ఇది రూమ్ మీకు చూపించాను కదా ఇది వరకు, హోమ్ టూర్ చేసిన కదా. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇల్లు, ఇది ప్లేస్. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఇగో జామ చెట్టు ఉంటది మంచిగా. ఇగో జామ చెట్టు, చిప్పాల చెట్టు. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. అక్క, సపోటా చెట్టు ఎప్పుడు పెట్టినావు అది? మస్తు ఎండ కొడుతుంది ఫ్రెండ్స్, ఇగో 11 అవుతుంది టైం వచ్చేసి. మస్తు ఎండ కొడుతుంది, సుర్రుమని కాలు కాలుతాయి. ఎండలో నడిపిస్తున్నాం మా సార్ అయితే. పైన చెప్పులు వేసుకున్నాం. ఎప్పుడైనా ఫస్ట్ అయితే అమ్మోళ్ళ ఇంటికి వస్తే ఫస్ట్ బండి ఈడికే వస్తది. ఈడికి వచ్చినాక ఆపినాకనే అన్నోళ్ళ ఇంటికైనా అమ్మ కాడికైనా అన్ని దిక్కులా. అక్క, ఈ సపోటా చెట్టు పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరంన్నర అయిందా? ఎంత లడ్డుగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇదిగో.
250 రూపాయలు చెట్టు కొనుక్కొని పెట్టిన.
మస్తు లడ్డుగా ఉన్నాయి చూడండి. 250 రూపాయలకు ఒక చెట్టు కొన్నావా? ఆహా.
కొబ్బరి చెట్లు అట్నే కొన్నా ఒక చెట్టు.
కొబ్బరి చెట్టు చూడండి, మస్తు కొబ్బరికాయలు ఉన్నాయి పైన అయితే. చాలా అంటే చాలా ఉన్నాయి కొబ్బరికాయలు. ఎప్పుడు కొడతావాక?
ఎప్పుడు సెలవులు వచ్చినప్పుడు, పిల్లలకు సెలవులు వచ్చినప్పుడు కొట్టిస్తాం అంతేగాని ఇక ఎవరు ఎక్కుతారు, ఎవరికి ఎక్కరాదు కదా.
కానీ వస్తున్నాయి. అవును. కమ్మకత్తి పెట్టి కోస్తావా ఎట్లా?
ఎక్కుతారు, చెట్టు ఎక్కుతారు పైకి.
చెట్టు ఎక్కుతారా? ఈ మామిడి చెట్టు కాయలు కాసిందా?
కాసింది కానీ ఈసారి ఒక 10, ఈసారే కాసింది. ఒక 10-15 కాసినాయి. కోతులు వీకేసినాయి.
కోతులు వీకేసినాయా?
కాయలు లేకపోతే.
లేవా ఒక్కటి కూడా?
రెండు కాయలు ఉన్నట్టున్నాయి. మండల సాటు పెట్టినా అవి రెండు బతికినాయి ఎట్లనో.
ఓహో, రెండు పెట్టినవా? ఇవి ఈ చెట్టుకు 10-15 కాయలు కాసినాయంట, కానీ ఇగో రెండే మిగిలిపోయినాయి ఫ్రెండ్స్. ఎందుకంటే అన్ని కోతులు తినాయంట. ఆ చెట్టుకు కాపాడినవి ఈ చెట్టుకి ఎందుకు కాపాలే నువ్వు మళ్ళా?
అప్పుడు ఉండలే, దానికి కూడా ఓల చుట్టి చీరలు చుట్టే పట్టుకు అంత మట్టుకున్నాయి.
ఇంకో మల్లె చెట్లు,
అల్లనేరేడు చెట్లు తెచ్చుకొని పెట్టుకున్నాం.
కనకాంబరాల చెట్లు, మల్లె చెట్లు. ఇదేమంటారు ఇది?
అవి నందివర్ధన.
నందివర్ధన, శివునికి ఇష్టమైన పూలు ఇవి. నందివర్ధన ఇవైతే చాలా ఇష్టం శివునికి. ఇదిగో చాలా బాగుంటాయి, గుత్తుగా మంచిగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి అన్ని చెట్లు, చామంతి చెట్లు, జామ చెట్టు, పూల చెట్లు, చామంతి చెట్లు ఇవి, కనకాంబరాలు, మల్లె చెట్టు అన్ని. అదొక చామంతి చెట్టేనా అది కూడా? పుదీనా చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో కింద, ఎంత మొలిచింది చూడుర్రి. మాకైతే అసలు మా ప్లేస్లో ఏ చెట్టు బతకదు ఇక్కడ. ఈడ నల్ల అగో ఆడ దొండ చెట్టు పెట్టింది.
దానిమ్మ చెట్టు. అదో ఇక మనకు పూల ప్లేస్ ఉంది కాబట్టి అదొకటి అదొకటి కొనేసినాం, పెట్టేసినాం.
అన్ని చెట్లు. ఇది వచ్చేసి దానిమ్మ చెట్టు, జామ చెట్టు, ఇది వచ్చేసి మందార చెట్టు. ఇది ఇదేమో ఆ చిన్న నందివర్ధన చెట్టు.
అది కూడా చిన్నది నందివర్ధన.
ఇది చిన్న నందివర్ధన చెట్టు. ఇది వచ్చేసి చిపాల చెట్టు. ఇది నందివర్ధన చిన్నది, అవి చిప్పాల చెట్టు. ఒక నిమిషం. ఈ దానికైతే గజ్జి కథ మామిడికాయ అయితే సూపర్గా ఉన్నాయి కాయలు, పచ్చడి కాయలు అంట. మేమైతే పచ్చడి వచ్చేసి ఈసారి ఈడనే పెట్టుకొని పోతొచ్చి. పోయినసారి ఏమో పెట్టి పంపించింది, ఈసారి నేను వచ్చి మామిడికాయలు తెంపుకొని పచ్చడి పెట్టుకొని పోతా. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఎలా ఉన్నది అన్నది మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మా చెల్లెకైతే అందరూ సపోర్ట్ చేయండి.
ఓకేనా?
మేమైతే ఫ్యామిలీ ఫ్యామిలీ సపోర్ట్ ఉన్నాం. మా పిల్లలు, మా ఫ్యామిలీ, మా అత్తగారు బలగం, మా అమ్మగారు బలగం, అందరు సపోర్ట్ ఉంటారు మా చెల్లెలకి.
మీరు కూడా సపోర్ట్ ఉండండి, ఓకేనా? బాయ్ మరి.
షేర్ చేయండి, లైక్ కొట్టండి.
బాయ్.